ఆయన నమస్తే, నా పేరు వచ్చి రాజా. మన డైరీ ఫామ్ అందరికీ తెలిసిందే, గత ఇరవై సంవత్సరాల నుంచి రన్నింగ్లో ఉన్న డైరీ అండి. అలాగే మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటలపల్లి గ్రామీణ మంది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకుంటే డీజిల్ నిమిత్తం తీసుకుంటాం. ఐదు గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి, ఎక్కడికైనా సరే అవైలబుల్. చూడండి, నలభై ఐదు గేదె దిగింది నిన్న, ఫుల్ లోడు, ఫుల్ స్టాక్ ఉంది. ఇందులో ఏది కూడా సేల్ అవ్వలేదు, అన్నీ కూడా సేల్స్లో పెట్టాం. ఈరోజు డెలివరీ అయినాయి మూడు నాలుగు ఉన్నాయండి. డెలివరీ ఒక ఆరు రోజుల్లో డెలివరీ అవ్వాల్సినవి ప్రత్యేకంగా ఒక ఇరవై ఉన్నాయి. పాడి మొత్తం మీద ఒక పదిహేను సాల్తీలు ఉన్నాయండి రెడీగా. మంచి క్వాలిటీ, హై క్వాలిటీ ఉన్నాయండి. Number one, second lactation, third lactation ఉన్నాయి మన దగ్గర. బన్నీ ఉన్నాయి, ముర్రా ఉన్నాయి, మిన్నీ కూడా ఒకటి తెప్పించామండి. మంచి క్వాలిటీ, చివరం చూపించాను, మంచి హై క్వాలిటీ. అలాగే చూడండి, దేని కర్రీ కూడా పద్దెనిమిది లీటర్లు కెపాసిటీ దీనిది, పదహారు లీటర్లు గ్యారంటీగా అవుద్దండి. చూడండి, మంచి క్వాలిటీ, నెంబర్ వన్. ఇది పట్టు చూడండి ఎంత బాగుందో. సెకండ్ యాక్టివేషన్, దీని అట్టర్ కూడా చూడండి ఎంత క్వాలిటీ, మంచి అట్టర్ అండి, చిన్న బుర్ర చూడండి. ఇది కూడా చూడండి, బన్నీ అండి. ప్రజెంట్ ఏడు ఏడు అవుతుంది, వెనక్కి ఇంకెనక్కి ఏడు ఏడు అవుతుంది. Third lactation, number one quality అండి. మూడు పూటలు పాలు చూసుకొని తీసుకొచ్చి దీన్ని మన దగ్గర ప్రజెంట్ ఏడు ఏడు అవుతుంది. ఇప్పుడు రెండు రోజులు ఉండి కూడా చూసుకోవచ్చు దీన్ని. ఇదైతే ఇప్పుడే డెలివరీ అయింది చూడండి. సెకండ్ యాక్టివేషన్ ఒక ఆరు ఆరు అవుద్ది, ఇంకా మాయలేదు. ఇది చూడండి, ఇది థర్డ్ యాక్టివేషన్, ఒక ఏడు ఏడు అవుద్దండి. మూడో ఎద్దు ఇది చూడండి, కింద అట్టది ఎంత బాగుందో. ఇది చూడండి, ఇప్పుడే డెలివరీ అయిందండి. ఇది కూడా ఒక ఎనిమిది ఎనిమిది అవుద్ది. బాగా హెవీ సైజు, హెవీ అట్టర్ కూడా చూడండి. దూడ కూడా దున్నపిల్ల నెట్టింది ఇది చూడండి, మంచి క్వాలిటీ. కింద రూమ్ స్టైల్ అది చూపించము, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఇది కూడా చూడండి, ఇది సెకండ్ యాక్షన్, ఇంకా డెలివరీ అవ్వలేదు. మంచి హై క్వాలిటీ, మంచి సైజులో బార్లు అండి ఇవి. సెకండ్ యాక్టివేషన్ చూడండి, ఇది కూడా చూడండి, మంచి క్వాలిటీ సెకండ్. ఇది కూడా ఒక వారం పడుతుంది డెలివరీ అవడానికి, మంచి క్వాలిటీ. చూడు బుర్ర చూపించండి. ఇది కూడా చూడండి, ఇది సెకండ్ యాక్టివేషనే, మంచి క్వాలిటీ. రొమ్ము స్టైల్ కానీ అన్ని కూడా చూడండి. మన సరుకు అన్ని కూడా నెంబర్ వన్ ఉంటాయి. ఇలా క్వాలిటీ క్వాలిటీ విషయానికి వస్తే మన దగ్గర Rajahmundry లో ఎవరు కొట్టు వాళ్ళు ఎవరు ఉంటారండి. అలాగే ఇది కూడా చూడండి, ఒక పది రోజులు ఉంటుంది డెలివరీ అవడానికి. మంచి క్వాలిటీ అండి, హై క్వాలిటీ, మంచి హై క్వాలిటీ అండి. ఇది కూడా చూపించండి, ఇది కూడా అలాంటిదండి, ఒక వారం పడుతుంది డెలివరీ అవడానికి. సెకండ్ యాక్టివేషన్ మంచి అట్టలతో ఉంటాయండి ఎప్పుడు కూడా మన దగ్గర సరుకు. డైరీ ఫామ్ సంబంధించిన సరుకు ఉంటుందండి మన దగ్గర. చూడండి, ఇది కూడా చూడండి, మంచి క్వాలిటీ, మంచి బన్నీ అండి. ఇది కూడా ఎనిమిది ఎనిమిది అవుద్ది, ఇంకా పది రోజుల టైము దీనికి డెలివరీ అవడానికి. చూడండి, చిన్ని బుర్ర చూడండి, ఇది కూడా చూడండి, ఇప్పుడే డెలివరీ అయిందండి. పద్నాలుగు లీటర్లు అవుద్ది. దూడ పెయ్యి దూడ అండి తింది. చూడండి బుర్ర స్టైల్ అది. చూడండి ఇది కూడా చూడండి మిన్నీ అండి. మిన్నీ మీకు చెప్పాను కదా ఒకటి తెప్పించండి. చూడండి సెకండ్ యాక్టివేషన్ మిన్నీ. చూడండి ఒక వారం డెలివరీ అవడం కూడా ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు అవుద్ది. చిన్ని బుర్ర చూడండి, దాన్ని పక్క స్కిన్ క్వాలిటీ, అత్త క్వాలిటీ అన్నీ చాలా బాగుంటాయి. అలాగే మన దగ్గర మంచి సరుకు ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఏ దళాలను తీసుకురాకండి, డైరెక్ట్గా రండి. మంచి క్వాలిటీతో ఉన్నదాన్ని ఇస్తాం మేము, మంచి బ్రీడ్ కూడా ఇస్తాం. దానివల్ల మీరే సేవ్ అవుతారు. చూడండి అన్ని డైరీ ఫామ్ సంబంధించి ఉంటాయండి, మంచి హై క్వాలిటీ ఉంటాయి. ఇప్పుడు కూడా ప్యూర్ నెంబర్ వన్ ఉంటాయి. పాకలో మొత్తం అన్ని కూడా ఒక పది గేదెలు పచ్చాక డెలివరీ అయిన గేదెలు ఉన్నాయి. మూడు రోజులు రెండు రోజులు నుండి పాలు చూసుకొని మా రూమ్ లో నుండి చూసుకుని చూడండి దీని అట్టర్, దీని సైజ్ చెప్తే వి సైజ్ అండి గేది. పది లీటర్లు అవుద్దండి. ప్రజెంట్ మేమైతే ఎనిమిదే చెప్తున్నాం. చూడండి ఎంత సైజు గేదో ఈ రోజే డెలివరీ అయింది. చూడండి ఇది కూడా అంతే, ఎంత సైజు అట్టరో చూడండి ఎంత బాగుంటుందో. కింద మా దగ్గర ఉన్న సరుకు ఎవరి దగ్గర ఉండదండి ఇక్కడ. ఇక్కడ అయితే ఇంకో విషయం ఏంటంటే మా దగ్గరికి డైరెక్ట్గా రానాకి డైరెక్ట్గా రావట్లేదండి. మాది కొంచెం కాట్రావులపల్లి అంటే జగ్గంపేట నుంచి ఇలా లోపల రావడం వల్ల దళారిని తీసుకుని వస్తున్నారు డైరెక్ట్గా మా డైరీ కాడికి. దానివల్ల పాతి వేలు ఇరవై వేలు ఎక్స్ట్రా అవుతుంది. నేను ఏదైతే చెప్తాను సూటిగా, ఏ డైరీలోనూ మీకు నచ్చితే అక్కడే కొనుక్కోండి, నచ్చలేదు అనుకోండి వాళ్ళని అక్కడ వదిలేసి మీరు ఏదో పని ఉందనుకొని చెప్పి ఏదో మాట చెప్పి మీరు రావాలి. కానీ వాళ్ళని అంటేసుకుని రావడం వల్ల మీకు ఇరవై వేలు పాతిక వేలు అదనంగా పెరుగుతుంది. గ్రేడెడ్ ముర్రా వస్తుంది మీకు, ప్యూర్ ముర్రా రాదు వాళ్ళు తీసుకురావడం వల్ల. ఎందుకంటే ప్యూర్ ముర్రా ఎప్పుడు క్వాలిటీ ఉంటుంది, రేట్ ఉంటుందండి. ఆ రేటు వల్ల దానివల్ల ఏమవుతుందంటే ఈ బ్రోకర్ ఛార్జీ దాని మీద వేస్తే ప్యూర్ ముర్రా హై రేట్ అయిపోద్ది బాగా. దానివల్ల గ్రేడెడ్ ముర్రా అనుకోండి, మామూలుగా మామూలు రేటు ముర్రా రేటు పడింది కదా అన్న ఉద్దేశంలో మీరు అదే గేది కదా మీరు అనుకుంటారు. మా దగ్గర మీకు ఫుల్ స్టాక్ ఉంటుంది ఎప్పుడు. ఈ రోజు ఈ వారం మేము డే ఈ వారం అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ సరుకు వచ్చేదాకా మేము వీడియో వేయము. ఎందుకంటే మాది ఎప్పుడు కూడా ఎప్పుడు వారానికి నాలుగు బళ్ళు దిగుతాయి మా స్టాకు. నలభై ఆటలు అమ్ముతాం మేము వారానికి, ముప్పై ఐదు నలభై సార్లు అమ్ముతాం. మీకు మా డైరీలో నచ్చింది అనుకోండి స్ట్రైట్గా రండి. ట్రాన్స్పోర్ట్ విషయంలో మాట్లాడుకోవచ్చు, గేదె విషయంలో ఒక వెయ్యి అటు మాట్లాడుకోవచ్చు. పేస్ట్ పేస్ట్ పది రూపాయలు మీరు తినచ్చు, లేదా పది రూపాయలు నేను తినచ్చు, ఏదో ఒకటి అవుద్ది. ఎవరో తీసుకొస్తున్నారు డైరీలో నా నలభై గేదెలు ఉంది యాభై గేదెలు ఉందని వీడియోలు పెడుతుంటే ఆ వీడియోలు చూసి మీరు నిజం అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వెనకాల మా బాబాయ్ ఉన్నాడు, మా చిన్న ఉన్నాడు, మా అన్నయ్య ఉన్నాడు, వాళ్ళు మీ వెనకాల వస్తున్నారు. ఒక ఇరవై వేలు పదివేలు వాళ్ళు అడుగుతున్నారు సాల్తీ కాడ. ఇదేంటి మీరు వీడియోలో ఒకలా చెప్తున్నారు, ఇక్కడికి వచ్చాక ఇంకోలా మాట్లాడుతున్నారని మీరు అంటున్నారు. వాళ్ళు ఎదురుకుంటే మేమేం చెప్పనాక అవుతాం. ఎందుకంటే వ్యాపారం ఏదో అందరూ కలిసిమెలిసి ఉంటేనే అవుద్ది ఏదైనా సరే. ఒక మన ఏళ్ళు చూపిస్తే అది ఏళ్ళు మళ్ళీ మనకి చూపించదని మనం వాళ్ళ గురించి మనం చెప్తే ఏదో వ్యాపారంలో నువ్వు చెప్తున్నావు అని చెప్పి మమ్మల్ని మళ్ళీ విమర్శించి స్టేజ్కి వస్తుంది. అయితే నేను అనేది ఏంటంటే ఏ డైరీలో మీకు నచ్చినట్టయితే ఆ డైరీలో తీసుకోండి, తప్పులేదు. దానికి వీడియో కాల్లో చేసి సరుకు ఏది ఉందో చూపించమనుకుంటే నేను డైరీలో ఉంటాను, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాను. పన్నెండున్నర ఒంటి గంట దాకా ఉంటాం, భోజనానికి వెళ్తాం, మళ్ళీ మూడున్నర నుంచి పది గంటల దాకా ఉంటాం. వీడియో కాల్ చేసి చూడు మా దగ్గర ఉన్న సరుకు, ఇప్పుడు వీడియోలో ఉన్న సరుకు నీకు ఏర్పాటుగా చూపిస్తాం మేము.
అలా చూసుకోమంటున్నాను నేను. ఎప్పుడు కూడా అదే చూసుకోండి. ఎప్పుడు డైరీ ఫామ్ లో సెలెక్ట్ చేసుకోవాల్సిన బర్రె కూడా ఇవ్వండి ఫుల్ క్వాలిటీ. ఈ క్వాలిటీ ఉన్నాయనుకోండి ఎప్పుడు కూడా మన రైతు దెబ్బతింటాడు, డైరీ ఫామ్ మెయింటైన్ చేసి కూడా దెబ్బతింటాడు. ఎందుకంటే ఒక ఎనిమిది లీటర్లు ఏడు లీటర్లు పాలు అవుతాయి. ఇలా చూడండి, ఈ క్వాలిటీలు ఈ అటలు ఉన్నాయి చూసి సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, మీరు కూడా ఒకవేళ బ్రోకర్ల దగ్గరికి వెళ్ళినా మోసపోవాల్సిన అవసరం ఉండదు. ఈ టైప్ కొన్నారనుకోండి పది రూపాయలు తిన్నా మీకు పాలు పిండుతాయి ఆ క్వాలిటీ తీసుకుంటేనే. ఇప్పుడు నా దగ్గర తీసుకోమని కాదండి, ఎక్కడ ఏ డైరీలోనైనా సరే అదే క్వాలిటీ తీసుకోండి, నెంబర్ వన్ క్వాలిటీ తీసుకోండి, దానికి మూవ్ అవ్వండి. ఎందుకంటే ఇదిగోండి ఇది ప్యూర్ ముర్రా, ఇది గ్రేడెడ్ ముర్రా. దీనికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి, రెండు ఒకలా ఉంటాయి అట్టలు గిట్టలు, కానీ ఇది వేరే, ఇది గ్రేడెడ్ ముర్రా, ఇది ప్యూర్ ముర్రా, అంత తేడా ఉంటుందండి. దానికి దీనికి రేటు కూడా వ్యత్యాసం ఎంత ఉంటుంది, నలభై వేలు యాభై వేలు తేడా వస్తుంది. అదే నలభై వేలు యాభై వేలు దాన్ని కొనేస్తారు మీరు బోకర్లు తీసుకొచ్చింది. అదే మేమైతే మా దగ్గర డైరెక్ట్గా వచ్చారనుకో మేము ఇదే చూపిస్తాం, తర్వాత మీరు డబ్బులు భరాయించలేనంటే అప్పుడు అది చూపిస్తాం. అది మా కాన్సెప్ట్. అది అదే నా మళ్ళీ చెప్తున్నాను, నా పేరు వచ్చి రాజా, మా రా మా డైరీ ఫామ్ పేరు వచ్చి రాంబో డైరీ ఫామ్. గత ఇరవై సంవత్సరాల నుంచి అందరికీ తెలిసింది ఈ డైరీ గురించి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకుంటే డీజిల్ నిమిత్తం తీసుకుంటాం. ఐదు గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్, అది ఇప్పుడు చెప్పేదే, ఎప్పుడు కొత్త కొన్ని సంవత్సరాల నుంచి అందరికీ ఇస్తున్నది అది. ఐదు గేదెలు తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా ఫ్రీ ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నది, అందరికీ తెలుస్తుంది. చెస్ కానించి రహదారి లీటర్లు కానించి డైరీ ఫామ్ లీటర్లు కానించి అన్నీ ఇస్తాం మేము. మీరు ఎక్కడ గేదెలు ఆపుతారన్న టెన్షన్ కూడా పడక్కర్లేదు. నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది ఎప్పుడు. నలభై నుంచి యాభై సాలితీలు ఉంటాయి ఎప్పుడు మా డైరీలో కూడా. అలాగే దానా విషయం కూడా చాలా మంది దానా దానా అంటారు. మేము మొక్కజొన్న పొట్టు, తవుడు ఆ రెండు తప్పించి ఇంకేం పెట్టాం. అందులోనే డెలివరీ అయిన వారం రోజుల దాకా మేము ఏమీ దానా కూడా వేయం, బ్లడ్ అయిపోతాయని. మేము సేల్స్ కొరకు కొరకు ఉంటాయి కాబట్టి మేము పెద్ద దానాలు పెట్టాం. గడ్డి అయితే ఎప్పుడు ఉంటుంది పుష్కలంగా మా దగ్గర, పచ్చగడ్డి ఫుల్గా ఉంటుంది. ఆ గడ్డే మేపుతాం మేము. అదేనా పొద్దున్న అయితే మళ్ళీ రేపు పొద్దున్న దాకా పచ్చగడ్డి పని ఉండదు, ఈవినింగ్ అయితే ఒట్టిగడ్డి వేస్తాం. ఇవన్నీ కూడా ఎలా ఎప్పుడు ఉంటాయి మా డైరీలోని. ఇది ఇప్పుడు నిన్న మొన్న మొదలెట్టింది ఏం కాదండి, పూర్వం నుంచి ఉన్న డైరీ ఇది. దానివల్ల మీరు ఒకవేళ వచ్చి ముందుగా ఒకవేళ ఇరవై గేదెలు పాతి గేదెలు డైరీ పెట్టుకున్న వాళ్ళు ముందుగా వెరిఫికేషన్కి వచ్చినట్టు రండి, చూసుకోండి వచ్చి. తప్పే ఉంది డైరీ వచ్చి చూసుకొని, మన డైరీ ఉందా లేదో చూసుకోండి, వాళ్ళ దగ్గర ఏ సరుకు ఉందో చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. కొనకుండా ముందు వచ్చి చూసుకున్నారనుకోండి, ఒక పది రోజుల ముందు పదిహేను రోజుల ముందు వచ్చి చూసుకున్నారనుకోండి, తర్వాత కొనుక్కునే టైంకి మీకు అవగాహన ఉంటుంది, వీళ్ళ దగ్గర ఏ ఉంటాయి వాళ్ళ దగ్గర ఏ ఉంటాయని మీకు అర్థమైపోతుంది. అప్పుడు దళారుల బాధ మీకు ఉండదు. ఇక్కడ ఏంటంటే దళారుల ద్వారా గేదెలు కొనుక్కుంటున్నారు రాజమండ్రి అంతా మోసం అంటున్నారు చాలా మంది. ఎందుకు వస్తుంది మోసం? గేదెలు కొనుక్కో, క్వాలిటీ ఇరవై రోజులు full guarantee, number one guarantee number one గేదెని ఇస్తాం మీకు. ఎందుకు వస్తుంది మోసం? ఎందుకు వస్తుంది? పాలు చూసుకో, ఏడు ఏడు అవుతుంది పొద్దున్న సాయంత్రం ఏడు అవుతుంది, పాలు చూసుకో, రెండు పూటలు పాలు చూసుకో, లేదా మూడు రోజులు ఉండి చూసుకో, రెండు రోజులు ఉండి చూసుకో, పాలు చూసి గేదెని ఇస్తాం. పాడి గేదెలు ఉన్నాయి, పది గేదెలు ఉన్నాయి, ఇవాళ ఇన్ని పచ్చి నాలుగు గేదెలు ఐదు గేదెలు ఉన్నాయి, పాత ఒక ఆరు గేదెలు ఉన్నాయి, పది గేదెలు పాడి గేదెలు ఉన్నాయి. నీకు నచ్చిన పాలు చూసుకుని తోలుకెళ్ళు. దేనికి మోసం? బ్రోకర్ల వల్లే మోసం అవుద్ది. ఎందువల్ల అడుగు, మేము లక్ష ఇరవై వేలు గేది డైరెక్ట్గా వస్తే లక్ష ఇరవై లక్ష పాతికి ఇచ్చింది లక్ష అరవై లక్ష యాభై ఐదు పడుద్ది. అది మోసం. అంతేగాని గేదెలో మోసం ఏమి ఉండదు. మీకులా మేము తోలుకొచ్చి ఇగో నిన్న మొన్న వచ్చిన లోడ్లోని రెండు రోజులు మూడు రోజులు అయితేనే కానీ తెలియదు ఇట్లా ప్రవర్తన ఎలా ఉంటుంది అన్నదండి. ఇవన్నీ కూడా అన్నిటికీ పరంచిది అయితేనే డైరీ ఫామ్ మెయింటైన్ చేయడం. డైరీ ఫామ్ అంటే ఏదో భోజనం చేసినంత సింపుల్గా అయిపోద్ది అనుకో, ఎవరు దిగక్కర్లేదు ఇందులో. అన్ని అనుభవాలు ఉంటేనే ఈ సీన్లో దిగాల. దాని గురించి తెలుసుకోండి ముందు, తెలుసుకున్న తర్వాత సీన్లోకి రండి. ఉంటా.